ఇప్పుడు మనం హోమం చేయడానికి ఉద్యుక్తమవుతూ ఉన్నాం. హోమగుండం ముందు కూర్చున్నాం. చెప్పాను కదా, ఇటువైపేమో గురుస్థానం, ఇటువైపేమో గణపతిని పెట్టుకున్నాం నైరుతి మూల. హోమం చుట్టూ దర్భలు పరిచాం. మనం ఏ హోమం చేద్దాం ఇప్పుడు? గణపతి హోమం చేసేద్దాం. ఊరికే నోటితో చెప్పుకోవడమే కదా. ఎందుకంటే హోమం ఎలా చేయాలి అనేది గతంలో చాలాసార్లు నేను హోమం చేస్తూ కూడా మీకు చూపించాను. ఇప్పుడు మళ్ళీ ఊరికే చెబుతూ ఉన్నాను. మళ్ళీ గణపతి హోమం. ఇప్పుడు ఈ గణపతి హోమం చేసేటప్పుడు ముందుగా నీళ్లు తీసుకుని అపవిత్ర పవిత్ర సర్వవస్థ అంగతోపి అంటూ ఆ హోమద్రవ్యాల మీద చుట్టూ పరిసర ప్రాంతాల్లోనూ నీ మీద కూడా నీళ్లు చల్లుతున్నాం. ఇప్పుడు సంకల్పం చెప్పుకుని ముందు ఆచమనం చేస్తున్నాం. ఆచమ్యాకేచ వాయు స్వాహ. ఈ ఆచమనం చేస్తాం. భూతశుద్ధి ఉత్తిష్టంతో భూత పిశాచ అయితే భూమి భారకా భూతశుద్ధి చేస్తాం. చేసిన తర్వాత సంకల్పం చెప్తున్నాం. ఇప్పుడు ఏమిటి? మమ ఉపాత ప్రత్యక్ష ద్వారా పరమేశ్వర ముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభరమూర్తి. ఇవి దేశకాలమానాలన్నీ కూడా చెప్పుకున్న తర్వాత ఏ హోమం చేస్తున్నామో చెప్తున్నాం. ఎందుకు చేస్తున్నాం? సర్వకార్యానుకూలత ఫల సిద్ధ్యర్థం మహాగణపతి మహామంత్ర హవనం కరిష్యే. అన్ని పనులు పూర్తి కావడం కోసం గణపతి మంత్రం మనం హోమం చేస్తున్నాము అని చెప్తున్నాం. ఇప్పుడు ఇలా చెప్పుకుని మొట్టమొదటిగా మనం చేయవలసినటువంటిది కలశ స్థాపన అనేది చెప్పుకోవాలి. కలశం పెట్టుకోవాలి. ఈ కలశం పెట్టుకున్నప్పుడు ఆ కలశే సుధావతి ఏ మంత్రం చెప్పండి. ఆ కలశంలో ఉన్నటువంటి నీళ్లు పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవం ఆత్మాంచ సంప్రోక్ష నెత్తిని జల్లుకోండి. జల్లుకున్న తర్వాత ఇప్పుడు గురు పూజ. ఈ గురు పూజ అనేటటువంటిది ఎడం చేతున వాయువ్య మూల గురువు ఉన్నాడు అని చెప్పుకున్నాము. ఎడం చేతిలో ఎడం చేతి వైపు వాయువ్య మూల గురుస్థానాన్ని చెప్తున్నాం. ఆ గురుస్థానంలో గురువు గారి యొక్క ఫోటో పెట్టుకోండి, లేదా ఒక పసుపు ముద్ద పెట్టండి. ఆ గురువు అర్చన. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇప్పుడు మీ గురుత్రయాన్ని చెప్పుకోండి. ఆత్మస్వగురు, మీ స్వగురు, పరమగురు, పరమేశ్వర గురు మూడు పేర్లు చెప్పండి. గంధ, పుష్ప, అక్షతలన్నీ కూడా పంచపూజలు చేయండి, నివేదన చేయండి. ఆ తర్వాత ఇటువైపుకి రండి, సిద్ధి గణపతి పూజ. ఈ సిద్ధ గణపతి పూజ చేసేటప్పుడు ఇది కుడి చేతి వైపు ఉంది నైరుతి మూల. ఇక్కడ చూడండి, అదాత సిద్ధి సిద్ధి గణపతి పూజ అంటే కరిష్యే. ఇక్కడ ఓం గణానాం త్వా గణపతి హవామహే, సిద్ధ గణపతిని పెట్టుకోండి. పంచపూజలు చేయండి. పంచపూజలు చేసి ఆయనకి నివేదన చేసి ఓ బెల్లం ముక్క నివేదన చేసి కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి. కర్పూరం హారతి ఇవ్వండి. ఆ కర్పూరం ఇప్పుడు అగ్ని ప్రతిష్టాపన. ఈ హారతి ఇచ్చిన కర్పూరమే తీసుకొచ్చి హోమగుండంలో వేయండి. అదే అగ్ని ప్రతిష్టాపన. హోమగుండంలో వేసేయండి. దాని మీద నాలుగు చితుకులు వేసి కొంచెం మంట ప్రజ్వరిల్లేట్టుగా, అగ్ని ప్రజ్వరిల్లేట్టుగా చూసుకోండి. ఇప్పుడు అగ్ని అనేది ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ అగ్ని ప్రజ్వరిల్లుతూ ఉన్నటువంటి సమయంలో సిద్ధి గణపతి హోమం కరిష్యే. ఇప్పుడు సిద్ధి గణపతికి హోమం చేసేయండి. సిద్ధి గణపతిని ఆ హోమగుండంలోకి ఆవాహన చేయండి. ఆవాహన చేసి ఆయనకి ఇరవై ఒక్క ఆహుతులతో ఇరవై ఒక్క సార్లు మంత్రం చెప్తూ ఆజ్యం వేసేయండి. ఆజ్యం వేసేసిన తర్వాత ఇప్పుడు ఆ సిద్ధి గణపతి పూజ అనేది పూర్తయింది. ఇక హోమగుండం చుట్టూ అష్టదిక్పాలకులను ఆవాహన చేయండి. అసలు మహాగణపతి పూజ చేయాలి. ఇప్పుడు మనం మహాగణపతి పూజ చేయాలి అంటే మండపారాధన చేయాలి. ఆ మండపారాధన ఎక్కడ? హోమగుండాన్ని చుట్టూ చేస్తున్నాం. అందుకని హోమగుండాన్ని చుట్టూ ముందుగా ప్రాచ్యాందిశి ఇంద్రం దిక్పాలకం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఇంద్రుడిని ఆవాహన చేసాం. అట్లాగే ఎనిమిది వైపుల అష్టదిక్పాలకుల్ని ఆవాహన చేయండి. వాళ్ళకి గంధం, పుష్పం, రూపం, దీపం నివేదన పూర్తి చేసేయండి. ఒక ఖర్జూరకాయ నివేదన పెట్టండి చాలు. అలాగే ఇప్పుడు ఈ అష్టదిక్పాలకులతో పాటుగా క్షేత్రపాలకులను కూడా ఆవాహన చేయాలని నైరుతి దిశ. ఈ తొమ్మిది మందికి అయిపోయింది. ఇక తర్వాత హోమగుండ దక్షిణ దిగ్భాగే నవగ్రహ దేవతాం ఆవాహయామి స్థాపయామి పూజయామి. నవగ్రహాలను ఆవాహన చేయండి.
అక్కడ వాళ్ళకి గంధము, కుంకుమ, పుష్పము, ధూపదీపం పచ్చి పూజ చేయండి. మళ్ళీ ఒక ఖర్జూరకాయ నివేదన చేయండి. దాని పక్కనే హోమగుండ దక్షిణ దిగ్భాగే నవగ్రహ దేవతా సమీపే అష్టమాతృక దేవతామావాహయామి స్థాపయామి పూజయామి. బ్రాహ్మీ మహేశ్వరి మొదలైన అష్టమాతృకలను అక్కడ పిలవండి నవగ్రహాల దగ్గర. వాళ్ళకు కూడా ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పించండి.